అమ్మా అమ్మా.
మూడు దండం పెట్టు. ఇదిగో ఇది తీసుకో.
కళ్ళకద్దు కళ్ళకద్దు కళ్ళకద్దు.
ఆ చేతితో తీసుకో. ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మీ నాగలక్ష్మి మాత అమ్మవారి అలంకారంతో ఉన్న శ్రీ నాగలక్ష్మి అమ్మవారిని మీకు దర్శనమని అందజేస్తున్నారు. ఈ అమ్మవారి దర్శనం చేసుకొని, ఈ నాగలక్ష్మి అమ్మవారి దర్శనం చేసుకొని మీ సకల దోషాలను తొలగించుకొని మీ కోరికలను తీర్చుకొని ఈ స్థానం దగ్గరికి రాగలరని కోరుకుంటూ అమ్మవారిని ప్రార్థిస్తూ మీ అందరి కోరికలు తీర్చడానికి ఈ అమ్మవారు కొలువై ఉన్నారు. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారు. ఈ అమ్మవారు ఇక్కడ తేజోరిల్లుతున్నారు. విజయవాడ మధురానగరు బాపూజీ రోడ్లో ఉన్న ఈ నాగలక్ష్మి అమ్మవారు నలభై సంవత్సరాల నుంచి పూజలు అందుకుంటున్నప్పటికీ కూడా ఈరోజు జనులందరి ముందుకి, ప్రజలందరి ముందుకి యూట్యూబ్లో మీకు దర్శనమిస్తూ అమ్మవారి శక్తులని చూపిస్తూ అమ్మవారి భక్తులు ఏమేం కోరికలు తీర్చుకుంటున్నారో వారిని చూపిస్తూ మీ ముందుకి తీసుకొస్తున్నాము. ఈ నాగపంచమి మొదలుకొని నాగుల చవితి వరకు ప్రతిరోజు పూజా కార్యక్రమాలు జరుగుతాయని విన్నవించి ఉన్నాను. ఆ పూజా కార్యక్రమాల్లో నిన్న నాగ నాగుల పంచమి అయిపోయింది శుక్రవారం నాడు. శనివారం రోజున అమ్మవారికి మళ్ళీ అభిషేకాలతో చేశాము. పూర్తి చేసి పూజ అలంకారంతో, అమ్మవారి అలంకారంతో ఈ రోజున మీ ముందుకి ఆదివారం రోజు మీ ముందుకి ఈ అమ్మవారి అలంకారంతో మీ ముందుకి వస్తుంది అమ్మవారు. ఈ శ్రీచక్రపీఠం నుంచి పూజ అందుకొని భక్తులచే పూజ చేయించుకొని భక్తులందరూ వచ్చి పూజ చేసి వారి స్వహస్తాలతో పూజ అందుకున్న ఈ శ్రీ శ్రీచక్రం వాసినిలో ఉన్న ఈ ముగ్గురమ్మలు దుర్గాదేవి, కాళీదేవిగా ఈ మాత ఈ స్థానం నుంచి మీకు కోరికలను అందజేస్తూ ఉంది. చూసారా నల్ల చీమలు ఏ విధంగా వస్తున్నాయో. స్థానానికి అమ్మవారు ఈ స్థానానికి వాటిల్ని కూడా తీసుకొని వచ్చి ఆహారాన్ని అందిస్తుంది. లక్ష్మీదేవి, ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, అష్టలక్ష్ములుగా కొలవబడుతున్న ఈ లక్ష్మీదేవి ఈ పీఠంలో కళకళలాడుతూ మీ అందరికీ దీవెనలు అందిస్తూ వైభోగంగా వైభోగలక్ష్మిగా విరాజిల్లుతుంది ఈ లక్ష్మీదేవి అమ్మవారు. అష్టలక్ష్ములు అష్టలక్ష్ములు పీఠంలో ఉండి అష్టలక్ష్ములుగా ఉంటూ చుట్టూతా అష్టలక్ష్ములతోటి విరాజిల్లుతూ ఈ లక్ష్మీదేవి అమ్మవారు అష్టలక్ష్ములతోటి ప్రజ్వరిల్లుతున్నారు. ఈ పీఠంలో కొలువైయుండి అమ్మవారు భక్తులందరి కోరికలు తీర్చడానికి, సిరి సంపదలు ఇవ్వటానికి, లక్ష్మీ కటాక్షం ఇవ్వటానికి, ఈ అష్టలక్ష్ముల రూపంలో ధైర్యాన్ని ఇవ్వటానికి, మనోవాంఛనివ్వటానికి, మనోశక్తిని ఇవ్వటానికి, అన్ని విధాలుగా అష్టలక్ష్ములుగా ఆవిడ ఎవరెవ్వరికి ఏమేమి కావాలో అవన్నీ ఇవ్వటానికి అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ పీఠంలో అమ్మవారు పూజలు అందుకుంటూ వారి వారి శక్తి అనుసారం, భక్తి అనుసారం చేసుకున్న పూజలన్నిటినీ అమ్మవారు స్వీకరిస్తూ అమ్మవారు ప్రజలందరికీ, జనులందరికీ మనోవాంఛ తీర్చాలని కోరుకుంటున్నాము. ఇక్కడ ఉన్న శివయ్య, ఈ శివుడు మహాశివుడు. ఈ మహాశివుడు ఈ స్థానంలో ఉండి ఎన్నో పూజలు ఎన్నెన్నో పూజలు అందుకుంటూ అందరితోటి అందుకుంటూ ఈ ఈ ఐదు పడగల నాగేంద్ర స్వామి, ఆ స్వామి ప్రతి ఒక్కరికి దర్శనమిస్తూ ఆయన దర్శనాన్ని చూస్తూ వచ్చిన ప్రజలు ఆనందంతో వాళ్ళ వాళ్ళ అనుకూలత పరిస్థితులను చేసుకొని వెళ్తున్నారు. ఈ మహాలక్ష్మీదేవి, గజలక్ష్మీదేవి, ఏనుగులతో ఉన్న ఈ గజలక్ష్మీదేవి ఈ పీఠంలో ఉండి లలితాదేవిగా, అమ్మవారిగా, ఆదిశక్తిగా, ఆదిపరాశక్తిగా అందరూ లక్ష్మీ గణపతులు ఇక్కడ కొలువై ఉన్నారు. ఈ అమ్మవార్లు ఇక్కడ ఉండి అందరికీ, జనులందరికీ మేలు చేయాలని, వాళ్ళ వాళ్ళ అభిరుచులు తీర్చాలని, వాళ్ళ భక్తుల కోరికలు తీర్చాలని ఈ నాగలక్ష్మి అమ్మవారి శక్తి రూపంలో ఈ నాగలక్ష్మి మాత మీ ముందు ఈ పూజలు అందుకొని ఈ పూజాలంకారంతో మీకు కనిపిస్తూ పూజలు అందుకుంటున్నారు. జై శ్రీ మాత్రే నమః. ఓం నాగలక్ష్మీదేవి అయి నమః. నాగేంద్రాయ నమః. నాగరాజాయ నమః. నాగలోకాయ నమః. అష్టనాగదేవతాయ నమః. ఓం నమో నమస్తృభ్యం నమో నమస్తు. అష్టనాగదేవతలందరికీ శతకోటి వందనాలు. ఈ నాగలక్ష్మీదేవికే కాదు, అష్టనాగదేవతలందరికీ, నాగలోకానికి, నాగదేవతలందరికీ కూడా శతకోటి వందనాలు తెలియచేస్తూ మీ నాగలక్ష్మి మాత జనులందరికీ అమ్మవారిని చూపిస్తూ, జనులందరికీ అమ్మవారి దర్శనాన్ని కలిగిస్తూ, మీరు కోరికలు తీ మీరు కోరికలు చెప్పుకుంటే తీరేలా అమ్మవారు చేసే అమ్మవారు ఈ నాగలక్ష్మీదేవి అమ్మవారు. భక్తులందరికీ ఆరాధ్య దైవం అయి ఈ నాగలక్ష్మి మాత, ఈ నాగమాత, ఈ నాగమాత ఇక్కడ కొలువై ఉంది. వచ్చి దర్శించుకొని మీ కోరికలు తీర్చుకోండి. జై నాగలక్ష్మీదేవి నమః. శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. అమ్మవారి సేవకి అంకితం అయిపోయావు.
ఆ,
మరి అమ్మకి చెప్పుకో.
అందుకే అందాను అమ్మగారు నీకు సేవ చేస్తాను, ఏం చేస్తావు నీ ఇష్టమైన తల్లి అని చెప్పుకుంటాను.
అమ్మవారి దగ్గరికి వచ్చేసావు కాబట్టి ఆమె చూసుకుంటుంది, ఆమె చూసుకుంటుంది.
ఆ, నీ పాల సేవ చేస్తాను, ఏం చేస్తావు నువ్వు ఏం చేసినా నీ ఇష్టమే.
జై.
తెల్లారితే ఆ పాల సేవ చేసుకుంటాను నా తల్లికి.